నెల్లూరు జిల్లా వైసీపీలో మరొక సీనియర్ శాసనసభ్యులు ఆ పార్టీకి దూరమయ్యే పరిస్థితి నెలకొంది. కందుకూరు నియోజకవర్గంలో నాలుగు రకాలుగా ఎమ్మెల్యేగా ఆ ప్రాంత ప్రజలతో మమేకమైన మహేందర్ రెడ్డి స్థానంలో బొట్ల రామారావు యాదవ్ అభ్యర్థిగా పెడుతున్నట్లు వార్తలు రావడంతో ఒక్కసారిగా కందుకూరు నియోజకవర్గ రాజకీయాలు వేడెక్కాయి. గత ఎన్నికల్లోనే ఆయన తెలుగుదేశంలోకి వస్తారని ప్రచారాలు మెండుగా సాగాయి. అప్పటి నేత మాధవరావును కాదని జగన్ మహేందర్ రెడ్డికి అవకాశం కల్పించారు. కానీ ఇద్దరి మధ్య సంబంధాలు అంతగా మెరుగుపడకపోవడం గమనార్హం. బహిరంగంగా ఎమ్మెల్యేల సమావేశంలో జగన్ ఒకసారి ఆయన గుచ్చిగుచ్చి ప్రశ్నించడంపై కూడా మహేందర్ రెడ్డి తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుస్తోంది. ఖచ్చితంగా ఆయన కందుకూరులో తెలుగుదేశం అభ్యర్థిగా కంటే కావలి తెలుగుదేశం వచ్చే అవకాశాలు లేకపోలేదని విశ్వసనీయ సమాచారం. ప్రస్తుతం కావలి తెలుగుదేశంలో నెలకొన్న పరిస్థితుల్లో మహేందర్ రెడ్డి సరైన అభ్యర్థి అవుతారని సంకేతాలు వస్తున్నాయి. అయితే పోటీ చేస్తారా లేదా అనే విషయంలో కూడా సందేహాలుండగా మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు పోటీ మానొద్దని సూచిస్తున్నట్లు సమాచారం. అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జోన్ ఐదు కన్వీనర్, ఉమ్మడి ప్రకాశం జిల్లా గొర్రెల పెంపకందారుల సహకార సంఘం యూనియన్ చైర్మన్ బొట్ల రామారావు యాదవ్ శుక్రవారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. కందుకూరు నియోజకవర్గంలో అత్యధికంగా బీసీ ఓటర్లు ఉన్న నేపథ్యంలో బీసీ అభ్యర్థికి టికెట్ కేటాయింపు చేయాలనే యోచన ఉన్న నేపథ్యంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా టంగుటూరు మండలానికి చెందిన బొట్ల రామారావు యాదవ్ అభ్యర్థిత్వం అధిష్టానం దృష్టి సారించింది. తదుపరి జాబితాలో కందుకూరు నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటన చేస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపినట్లు సమాచారం. ముఖ్యమంత్రి జగన్ గ్రీన్ సిగ్నల్తో కందుకూరు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలో మహేందర్ రెడ్డి అడుగు ఏంటి అన్నది ఆసక్తికరమైంది.